సార్ గారికి చిత్తూరు తరపున గ్రాండ్ స్వాగతం చెప్తున్నాము. ఈ ADMS మన యొక్క దిలావర్ సార్ గారికి మన యొక్క టీం తరపున ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు మన సార్ ద్వారా ఎన్నో రకాల మన కంపెనీ గురించి ఫ్యూచర్స్, లేటెస్ట్ అప్డేట్స్, తర్వాత జనరేషన్ ప్లాన్, వాళ్ళ అన్ని గురించి కూడా మన సార్ చెప్తాడు. మనమందరూ శ్రద్ధగా విని మనం నేర్చుకొని ADMS లో అందరూ కూడా మిలియనర్స్ కావాలని మీ యొక్క సభాముఖంగా అందరినీ కూడా ఆశీర్వదిస్తూ అందరికీ బ్లెస్సింగ్ చెప్తున్నాను. Thank you for all your ADMS. Thank you. జై ADMS.
భారతదేశంలో పర్యావరణాన్ని కాపాడుకునే దానికి మొట్టమొదటిగా ఎలక్ట్రిక్ వాహనాలని ప్రవేశపెడుతున్న తరుణంలో ఈ బయట ఏ వెహికల్ అయినా కానీ మనకి పర్యావరణాన్ని కాపాడొచ్చు. మన ADMS అనే ఒక బండ్లని మనము ప్రమోట్ చేయడం వల్ల ప్రతి మన చిత్తూరు జిల్లాలోనే కాదు, ఈరోజు మనకి ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గురువులు, మన మెంటర్ అనొచ్చు, మన కంపెనీ యొక్క కోర్ కమిటీ సభ్యులైనటువంటి మన దిలావర్ సార్ గారికి ప్రత్యేకంగా మన అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే భావితరాల భవిష్యత్తుకంతా కూడా మన ADMS vehicle ఉండాలి.
Director.
ప్రత్యేకంగా మన చిత్తూరు GS Motors లో ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడము మనమందరూ చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఏదేమైనా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 66 మండలాల్లో మనకందరికీ కూడా ADMS booking ఆఫీసులు కావచ్చు, బండ్ల షోరూంలు కావచ్చు, అత్యంత గణనీయంగా పెంచుకుంటూ మన ADMS ని రాబోయే రోజుల్లో ప్రతి గడప గడపకి వెహికల్స్ ప్రమోట్ చేసేదానికోసము మనమందరూ కూడా కంకణం కట్టుకోవాలని, మనకి కావాల్సిన వెహికల్ అయితేనేమి, ప్రత్యేకంగా మంచి మంచి టెక్నాలజీ అయితేనేమి, ఈ మధ్య కాలంలో మంచి హెల్త్ కేర్ ప్రోడక్ట్ కూడా లాంచ్ చేసినారు. ఆ ప్రోడక్ట్ కూడా మనకు బండితో పాటు ఆరోగ్యం కూడా చాలా ప్రాముఖ్యం కాబట్టి ఆ ఆరోగ్యాన్ని పెంపొందించేదానికోసము మన కంపెనీ మన ఆరోగ్యాన్ని వాళ్ళ బిడ్డలుగా భావించి ఆరోగ్యానికి హెల్త్ కేర్ ప్రోడక్ట్ ప్రమోట్ చేశారు. ఆ తరపున సార్ కూడా ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
Thank you, thank you, thank you sir. Thank you sir.